Megastar Chiranjeevi నటిస్తున్న తాజా చిత్రం Vishwambhara. The boss is back and అన్నయ్య is back. Chiranjeevi కెరియర్లోనే భారీ బడ్జెట్లో ఈ చిత్రం తెరకెక్కబోతుంది. బింబిసార ఫేమ్ వశిష్ఠ ఈ చిత్రానికి దర్శకుడు. ఇటీవలే ఈ చిత్ర టైటిల్ కాన్సెప్ట్ గురించి రివీల్ చేస్తూ విడుదల చేసిన వీడియోకి మైండ్ బ్లోయింగ్ రెస్పాన్స్ వచ్చింది. కళ్ళు చెదిరే విజువల్స్తో ఫాంటసీ డ్రామాగా వశిష్ఠ ఈ చిత్రాన్ని తెరకెక్కించబోతున్నాడు. కాన్సెప్ట్ వీడియోలో చూపించిన విజువల్స్ ఒక్కసారిగా ఈ సినిమాపై భారీ అంచనాలు పెంచేశాయి. ఈ చిత్రంలో చిరు ముల్లోకాలు తిరిగే వీరుడిగా నటించబోతున్నట్లు వార్తలైతే వస్తున్నాయి. అయితే ఈ చిత్ర కథపై పూర్తి స్థాయి సమాచారం లేదు. కాన్సెప్ట్ వీడియోలో ఇతర లోకాల నుంచి ఒక పెట్టె భూమిపై పడుతుంది. అందులో ఉన్న మతలబ్ ఏంటనేది ఎవరికీ తెలీదు. చిరంజీవి ముల్లోకాలను చుట్టి వచ్చే వీరుడు అని అంటున్నారు. అయితే ఈ వీరుడు ఏ ఆశయంతో ముల్లోకాలు తిరుగుతాడు అనేది కూడా సస్పెన్సే. అసలు విశ్వంభర కథ ఏంటి అంటూ జుట్టు పీక్కుంటున్నారు మెగా ఫ్యాన్స్. మెగా ఫ్యాన్స్ ఆ మెగా ఫ్యాన్స్కి అయితే ఒక ఆసక్తికర అప్డేట్ వచ్చేసింది. ఈ అప్డేట్తో కథ గురించి చిన్న హింట్ వచ్చినట్లు అయ్యింది. ఈ చిత్రాన్ని నిర్మిస్తున్న యువి క్రియేషన్ సంస్థ ఆడిషన్స్ కోసం ఓ ప్రకటన చేసింది. మెగాస్టార్ విశ్వంభర చిత్రంలో నటించేందుకు ఐదేళ్ల లోపు వయసున్న ఇద్దరు అబ్బాయిలు కావాలి, కానీ ఖచ్చితంగా ట్విన్స్ అయ్యి ఉండాలి అంటూ ట్విస్ట్ ఇచ్చారు. ఈ చిత్రంలో ఇద్దరు కవల పిల్లలు నటిస్తున్నారు అంటే చిరంజీవి డ్యూయల్ రోల్లో నటిస్తున్నట్టు ఫిక్స్ అయిపోవచ్చు అని అంటున్నారు. చిన్ననాటి చిరంజీవి పాత్ర కోసమే చిత్ర యూనిట్ కవల పిల్లల వేటలో ఉన్నట్టు తెలుస్తుంది. జగదేక వీరుడు అతిలోక సుందరి తరువాత ఆ తరహా అంచనాలు మెగాస్టార్ విశ్వంభరపై నెలకొన్నాయి. దర్శకుడు వశిష్ఠ భారీ గ్రాఫిక్స్తో ఈ చిత్రాన్ని తెరకెక్కించబోతున్నట్టు తెలుస్తుంది. కీరవాణి ఈ చిత్రానికి సంగీతం అయితే అందిస్తున్నారు. ఇకెందుకు ఆలస్యం, ఇలాంటి మూవీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching and please do subscribe. Thank you.